అందరికీ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనం ఇలా డోరీ అనేది సన్నగా, అంటే మనకు క్రాస్ పీసెస్ అనేవి లేనప్పుడు స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి అయితే మనం లూప్ టర్నర్ యూజ్ చేసుకొని నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో, ఈ కింద లట్కన్స్ ఉన్నాయి కదా వాటిని కూడా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తానండి. ఈ స్ట్రైట్ పీస్ అయితే చూడండి, నేను వచ్చేసి స్ట్రైట్గా ఉన్న పీస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఒకటి పావు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇలా ఒకటి పావు ఇంచులు తీసుకొని క్లాత్ని అనేది మిడిల్లోకి ఫోల్డ్ చేసేసి మనకి ఎంత సన్నగా అయితే కావాలి అనుకుంటున్నామో అంత సన్నగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చాలామంది సిస్టర్స్ అయితే నన్ను అడిగారు, క్రాస్ పీసే కాకుండా స్ట్రైట్ పీస్ తోటి కూడా నీట్గా డోరీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే వీడియో చేసి చెప్పండి అని అడిగారు. అందుకోసం అయితే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఉంటుంది. అది కూడా మనకు లూప్ టర్నర్ అనేది మనకు మీషోలో కానీ ఎక్కడ అమెజాను ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్లో ఉందండి. మీరైతే లూప్ టర్నర్ తీసుకున్నారనుకోండి, మనం బ్లౌజ్ కుట్టినంతసేపు ఎంత అయితే రిలీఫ్గా ఉంటామో డోరీ కుట్టాలంటే అంత ఇబ్బంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇలా ఈ లూప్ టర్నర్ అయితే తీసుకున్నారనుకోండి, ఈజీగా డోరీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చూసారా, ఈ విధంగా ఓపెన్ మన లూప్ టర్నర్ అయితే కుట్టుకున్న దానికి పెట్టేసుకొని మనకు లాస్ట్లో ఒక చిన్న ఇలా కొండిలాగా ఉంటుంది కదా, దాన్ని లాక్ చేసేసుకోవాలి. క్లాత్ మధ్యలోకి పెట్టేసి లాక్ చేసేసుకొని చూడండి, ఇలా ప్రెస్ చేసేసుకున్న తర్వాత రివర్స్ చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న కొంచెం కొంచెంగా క్లాత్ను ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం వచ్చేలాగా లాగాలండి. చూసారా, ఈ విధంగా కొంచెం కొంచెం అనుకుంటూ వచ్చేసారనుకోండి మనకి ఇలా కొంచెం టైట్గా ఉంటుంది. ఎందుకంటే మన క్రాస్ పీస్ అయితేనేమో సాగుతుంది కదా, ఈ స్ట్రైట్ పీస్ అయ్యేసరికి క్లాత్ అనేది అలానే ఉంటుంది. కొంచెం స్లోగా తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత లూప్ టర్నర్ అయితే తీసేసేసుకోండి. ఇప్పుడు ఇలా మనకు ఏదైతే బయటకు వచ్చేసిందో పైపింగ్ది ఇలా కొంచెం కొంచెంగా లాగుతూ దాన్ని గట్టిగా పట్టేసుకొని ఇలా మనం స్ట్రైట్ పీస్ తోటి తీసేటప్పుడు జెయింటింగ్ లేకుండా చూసుకోండి. క్లాత్కు జెయింటింగ్ ఉండి ఏంటి అంటే మనకు తీయడానికి అంత ఈజీగా అయితే లేదండి. అదే మనకు జెయింటింగ్ అనేది పడకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను ఇలా లట్కాన్స్ కోసం అయితే చూ చూడండి, ఈ విధంగా ఫోర్ ఇంటూ ఫోర్ సైజులో అయితే తీసుకున్నాను. రౌండ్ షేప్ అనేది కట్ చేసుకున్నాను. మనకి ఇలాంటి డిజైన్ పెట్టుకునేటప్పుడు క్లాత్కు పీచులాగా అంటే పోగులు పోగులుగా ఊడి రాకుండా ఉండే క్లాత్కు ఇప్పుడు నేను కుట్టే డిజైన్ అయితే ఉంటుందండి. నెట్టెడ్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లోకి పెట్టేసుకొని దాని నుంచి డబల్ స్టిచ్ వేసేసుకొని రివర్స్ చేసుకుంటే చాలా అందంగా ఉండే లట్కన్ డిజైన్ అయితే రెడీ అయిపోతుంది మనకు. చూసారా, ఇప్పుడు ఈ విధంగా చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో మనకు. చూసారా, ఇలా ఒకవేళ ఏదైనా క్లాత్ మనకు పీచ్ లాగా ఊచి పోగులు పోగులు బయటకు వస్తుంది అనుకుంటే దానికి మనం లైనింగ్ క్లాత్ అటాచ్ చేసేసుకొని రివర్స్ చేసేసుకున్నా సరిపోతుందండి. ఇలా నేనైతే మూడు అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇంత గ్యాప్ మనం ముందే చూసుకోండి, ఇలా హాఫ్ ఇంచా ముప్పావు ఇంచా మధ్యలో గ్యాప్ ఉంచుకుంటే మనం ఇది కూడా కుట్టి రివర్స్ చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది.
చూసారా ఈ విధంగా ఈ డోరీ మాత్రం చాలా ఈజీ అండి. స్ట్రైట్ పీస్ ఉండేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఎక్కడ జాయింటింగ్ లేకుండా ఉన్నదనుకోండి ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం జాయింటింగ్ ఉండే ఏంటి అంటే మిడిల్లో మనకు కొంచెం తట్టినట్టుగా ఉంటుంది. అదే క్రాస్ పీస్ తీసుకునేటప్పుడు జాయింటింగ్ ఉన్నా కూడా మన క్లాత్ అనేది సాగుతూ ఉంటుంది కాబట్టి మనము లూప్ టర్నర్ తోటి కానీ ఇంకా అదర్ ఏ దానితో తీసినా కూడా కొంచెం ఈజీగా వచ్చేస్తుంది. స్ట్రైట్ పీస్ అనేసరికి ఏంటంటే మన క్లాత్ అనేది స్ట్రైట్గా ఉండడం వల్ల కొంచెం మూవ్ అవ్వదు కాబట్టి క్లాత్ అనేది మనకు తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూసారా ఈ విధంగా నేనైతే మూడు స్టిచ్ చేశాను. ఎలా ఉన్నాయో చూడండి. ఇంకోటి ఆల్రెడీ ముందుగానే చూపించాను కదా, రెండు అయితే డిజైన్స్ రెడీ చేశాను. ఎంత బాగున్నాయో చూడండి. డోరీ కూడా స్ట్రైట్ పీస్ తోటి తీసినట్టుగా లేదండి, నీట్గా వచ్చేసింది. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.